రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుత యాసంగి సీజన్లో చలి ప్రభావం తీవ్రంగా ఉంది. ఈ చలి ఎఫెక్ట్ అండి వరి పంట మీద కూడా చాలా ఎక్కువగా ఉంది. చలి అదేవిధంగా మంచు ఎక్కువ ఉండటం వల్ల వేసిన నాట్లు వేసినట్లే ఉన్నాయి. పిలకల శాతం బాగా పడిపోయింది. పొలం కూడా ఎర్రబడి గిడసబారి పొలం పెరగక ముడుచుకొని పోయింది. ఇట్టి పరిస్థితుల్లో జింకు లోప నివారణ చర్యలు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. చలి అధికంగా ఉన్నప్పుడు అండి పొలానికి ఖచ్చితంగా జింకు లోప సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. జింకులోప సమస్య అధికంగా ఉన్నప్పుడు అండి వరి మొక్క భూమి నుండి పోషకాలని గ్రహించే స్థితిలో ఉండదు. జింకులోప సమస్య మరీ అధికంగా ఉన్నప్పుడు అండి ఈ మొక్కలండి పోషకాలు గ్రహించక గిడసపారి ఎర్రగా మారిపోతాయి. ఇక ఆకుల మీద తుప్పు పట్టినట్లుగా ఎర్రటి మచ్చలైతే సారికలైతే ఏర్పడతాయి. ఈ సమయంలో అండి మీరు ఎంత యూరియా వేసినా, పద్నాలుగు ముప్పై ఐదు వేసినా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లాంటి సూపర్ ఎరువులు వేసినా కూడా మీ పంట అయితే కోలుకోదు. ఎరువులు వేసినా ఆ తర్వాత తెగుళ్ళ మందు పిచికారీ చేసినా పంట తిప్పుకోకుండా అలాగే ఎర్రగా కనపడుతుందంటే అక్కడ ఖచ్చితంగా జింకులోప నివారణ చర్యలు తీసుకోవాలి. ముందుగా అండి జింకులోప సమస్య చాలా తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు, అంటే అక్కడక్కడ ఏదైనా ఒక మొక్క ఎర్రబడుతున్నప్పుడు లేకపోతే కొద్దిగా అటాక్ అయినప్పుడు మాత్రం మనకైతే చిలేటెడ్ జింక్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీని కొరకు మనకి మార్కెట్లో చిలేటెడ్ జింక్ అయితే దొరుకుతుంది, చిలామిన్ జింకు. దీన్ని అయితే ఎకరానికి ఒక రెండు వందల గ్రాములు స్ప్రే చేసుకుంటే జింకులోప సమస్య తక్కువగా ఉన్నప్పుడు ఈ డోస్ అయితే బాగా సరిపోతుందండి. ఇక జింకులోప సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు అంటే వరి పొలం అంతా ఎర్రబడిపోయి ఇందాక చెప్పినట్లుగా గిడసబారి ఇక ఆకులన్నీ ఇటుక కలరు లేకపోతే తుప్పు పట్టినట్లుగా ఎర్రటి సారికలు వచ్చి ఇక మొక్కలు ఏమాత్రం పెరుగుదల లేనప్పుడు హై కాన్సన్ట్రేషన్ జింకు కలిగిన మందులు మాత్రమే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక స్ప్రే చేసుకోవాల్సిన మందు విషయానికి వస్తే అండి మనకి మార్కెట్లో ఎఫ్ఎంసి కంపెనీ నుంచి జినట్రా సెవెన్ హండ్రెడ్ అయితే దొరుకుతుందండి. ఇందులో జింక్ ఆక్సైడ్ ముప్పై తొమ్మిది శాతం అయితే ఉంటుందండి. ఈ యొక్క మందుని మనం పిచికారీ చేసుకున్న కొద్ది రోజుల్లోనే పొలం మంచిగా తిరుగుతుందండి. పచ్చగా వచ్చి మళ్ళీ ఎప్పట్లకే పిలకలు వేసి ఈ యొక్క పచ్చదనం బాగా పెరుగుతుంది. మీ వరి పొలం అండి మీరే నమ్మలేనంత తేడా అయితే కనపడుతుంది. ఎందుకంటే అత్యధిక కాన్సన్ట్రేషన్లో ఉన్న జింకు మొక్కలకి వెంటనే అంది మొక్క యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా మొక్క కూడా మన భూమిలో వేసిన పోషకాలను గ్రహించడానికి తొందరగా రియాక్ట్ అవుతుంది. కనుక ఈ జినత్రా సెవెన్ హండ్రెడ్ అనేది ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఒకసారి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. జింకులోప సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం దీన్ని ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇక ప్రత్యేకంగా జింకులోప నివారణకు మందు పిచికారీ చేసుకోకుండా మనకి తెగుళ్ళు ఉన్నప్పుడు ఈ జింకులోప సమస్యలు కూడా రెండూ ఒకేసారి నివారించడానికి మనకి తెగుళ్ళ మందులో కూడా జింకు కలిపిన కొన్ని తెగుళ్ళ మందు అయితే మార్కెట్లో ఉన్నాయండి. వాటి విషయానికి వస్తే ఇండోఫిల్ కంపెనీలో జెడ్ సెవెంటీ ఎయిట్ అయితే ఉందండి. దీంట్లో మనకి జింక్ అయితే ఉంటుంది. అదేవిధంగా యాంట్రకాల్ యాంట్రకాల్ తెగుళ్ళ మందులు కూడా మనకి జింక్ అయితే ఉంటుంది. మరొక పక్క బిఎస్ఎఫ్ కంపెనీ వారి పాలిరామ్లో కూడా మనకి జింక్ అయితే కలిపి వస్తుంది.
ఇక ఇటు తెగుళ్ళని అటు జింకులోప సమస్యను నివారించడానికి ఈ యొక్క తెగుళ్ళ మందుని ఏదైనా ఒకదాన్ని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఫైనల్గా ఈ జింకులోప సమస్య నివారించడం అనేది అత్యంత ఇంపార్టెంట్ అండి. పొలం కొద్దిగా ఎర్రబడినా అక్కడక్కడ ఈ యొక్క జింకులోప సమస్య కనపడినా వెంటనే నివారణ చర్యలు తీసుకోండి. లేకపోతే పొలమంతా వ్యాపించి నాట్లు వేసి ఇరవై రోజులు నెల గడుస్తున్న పొలంలో ఎటువంటి పెరుగుదల అయితే కనిపించదు. కనుక వెంటనే జింకు లోప నివారణ చర్యలు చేపడతారని ఆశిస్తున్నాను. ఈ జింకు లోపానికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.